హే గాయ్స్, ఇది మా Diwali shopping mini vlog. Length ఎక్కువ ఉన్న వీడియో చాలా ఫన్నీగా ఉంటుంది, సో ఎవ్వరు స్కిప్ చేయకండి. యాక్చువల్లీ డాడీకి రాజోల్లో ఏదో వర్క్ ఉంటే అది చూసుకుని వస్తుంటే Chinchinada బైపాస్ లో రావూరి వెంకటకోటి మురళీకృష్ణ అనే ఈ హోల్సేల్ Diwali షాప్ కనిపించింది. ఫస్ట్ టైం చూసా నా లైఫ్ లో ఇన్ని వెరైటీస్ ఆఫ్ క్రాకర్స్ కలెక్షన్. ఇన్ని ఐటమ్స్ లో ఏం తీసుకోవాలని చాలా కన్ఫ్యూజ్ అయ్యా. బట్ ఈ అన్న ప్రతి ఐటమ్ ఎలా ఉంటుందని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎలాగో హోల్సేల్ షాప్ కాబట్టి నాకు నచ్చిన ప్రతి ఐటమ్ ఒక్కొక్క పీస్ తీసేసుకున్నాం. అలా చాలా types of fancy crackers shop చేసి షార్ట్స్ అండ్ వాలాస్ తీసుకున్నాం. నాకు షార్ట్స్ అంటే చాలా ఇష్టం. 12 షార్ట్స్ నుంచి 500 షార్ట్స్ వరకు ఇక్కడ ఉన్నాయంట. అండ్ 1000 వాళ్ళ, 5000 వాళ్ళ, 10,000 వాళ్ళనే కాకుండా 1 lakh వరకు వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉంది. అండ్ కిడ్స్ కోసం భలే క్యూట్ క్రాకర్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఫ్యామిలీ కాంబో సెట్స్ కూడా అఫోర్డబుల్ ప్రైజెస్ లోనే ఇచ్చేస్తున్నారు. అండ్ వీళ్ళ స్టోర్ 365 డేస్ ఓపెన్ లోనే ఉంటుంది. అండ్ అన్ని టైప్ ఆఫ్ ఈవెంట్స్ కి వీళ్ళు క్రాకర్స్ సప్లై చేస్తారంట. అండ్ లాస్ట్ లో కొన్ని ఫౌంటైన్స్ తీసుకుని బిల్లింగ్ వేపించా. నాకైతే అన్ని ఐటమ్స్ చాలా అఫోర్డబుల్ గా అనిపించాయి. వీళ్ళ అడ్రస్ అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్ నేను స్క్రీన్ పైన ఇస్తా. ఐటమ్స్ అన్ని కార్లోకి ఎక్కించి మేము రిటర్న్ స్టార్ట్ అయ్యాం. సో ఫైనల్లీ మా Diwali క్రాకర్ షాపింగ్ అయితే అయిపోయింది.